ఏంటి ఈ దీపం పెడితే ఆరోగ్య సమస్యలు ఉండవా? అదే దీపం ఎప్పుడు పెట్టాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ దీపం గురించి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏ రోజు పెట్టాలో కూడా నీకు చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు ఈ వీడియో అయితే రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. ఈ వీడియో అనేది ఏంటంటే కనుక చొల్లంగి అమావాస్య అని వస్తుంది మనకి. ఆ అమావాస్య అనేది ఈ నెల 18వ తారీఖు అనగా రేపు అయితే ఈ యొక్క అమావాస్య వస్తుంది. దీన్ని చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు చాలామంది కూడా. ప్రతి ఒక్కరూ ఆరోగ్య సమస్యలతో చిన్న పెద్దగాని ఏ యొక్క ఆరోగ్య సమస్యలు ఇప్పుడు బాధపడుతూనే ఉన్నారు. వాటి నివారణ కోసం ఒక చిన్న పరిహారం లాంటిదే అనుకోవచ్చు ఈ యొక్క దీపం. ఆ దీపాన్ని కనుక పెడితే మనకి కొన్ని రకాల రోగాలైతే తగ్గటానికి వీలవుతుంది. కాబట్టి ఆ దీపం ఎలా పెట్టాలి ఏంటనేది చూద్దాం. అలాగే మనం పూజించాల్సిన దైవం వైద్య వీర రాఘవ స్వామి వారు. వైద్య వీర రాఘవ స్వామి వారు అని తమిళనాడులో ఉంటారు. వారు వైద్య నారాయణుడిగా మనకు దర్శనమిస్తారు. కాబట్టి ఆ స్వామివారికి సంబంధించిందే ఈ యొక్క అమావాస్య రోజు పెట్టే దీపం. ఈ దీపానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి పొడి బీపిండి ఉంటుంది కదండి, ఆ బీపిండి మొత్తం కూడా తీసుకుని ఆ తర్వాత ఆ మధ్యలో దీపం అయితే వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పెట్టినట్లు అంటే పిండి దీపాలు పెడతారు కదండి, అలా పెట్టకూడదు, తడిపి పెట్టకూడదు. ఇదేం చేయాలంటే కనుక బీపిండి పొడి తీసుకుని అలా గుంటలాగా చేసుకుని దాంట్లోనే కంపల్సరీ వేయాల్సింది పంచదార, యాలక్కాయలు రెండు కలిపి అలా జల్లి ఆ మధ్యలో హోల్ అల్లే చేసి దీంట్లో ఆవు నెయ్యి మాత్రమే యూజ్ చేయాలి. అంతేగాని కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేయకూడదు. ఎందుకంటే నువ్వుల నూనె ఇవి అయితే కనుక ఆయిల్ పీల్చేస్తుంది బీపిండిని. అలా పీల్చేస్తే మనం దీపం అయితే వెలగదు. అందుకని ఏం చేస్తారంటే ఆవు నెయ్యితోనే ప్రత్యేకంగా ఈ దీపాన్ని అయితే వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ విధంగా వెలిగించాలి. అలాగే స్వామివారి వైద్యవీర రాఘవ స్వామివారి మన దగ్గర ఫోటో లేకపోతే మనం పూజించే వెంకటేశ్వర స్వామి కావచ్చు, లేదంటే విష్ణుమూర్తి స్వరూపాల్లో ఏ విష్ణుమూర్తి పటం పెట్టుకున్నా ఆయనేనండి వైద్య వీర రాఘవ స్వామి వారిగా భావించి ఆ పటం ముందు మనం ఈ విధంగా దీపాన్ని వెలిగించుకుని ఆ స్వామివారి యొక్క మంత్రాన్ని చదువుకుంటూ ఆ స్వామివారి యొక్క నామాన్ని చదువుకుంటూ ఆ దీపాన్ని అయితే వెలిగించాలి. మనం వెలిగించేటప్పుడు మన యొక్క ఏదైతే బాధలు ఉంటాయో అవన్నీ కూడా చెప్పుకుని, రోగాలు ఏమన్నా ఉన్నా అవి తగ్గిపోమని, దీర్ఘకాలిక వ్యాధులున్నా, మామూలు వ్యాధులున్నా, చిన్న చితక వ్యాధులున్నా ఇవన్నీ కూడా తీర్చమని స్వామిని కోరుకుంటూ ఈ దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అయితే ఈ రోజున తమిళనాడులో ఈ యొక్క ఆలయానికి ఫుల్ భక్తులు చేస్తారండి. ఎందుకు అంటే కనుక అది వాళ్లకు చాలా విశేషమైన పూజ. అలాగే వారు పండుగ వాళ్ళు తై అమావాస్య అంటారు. అలాగే తమిళనాడు వాళ్ళు అమావాస్యని పరమ పవిత్రంగా భావిస్తారు. మనమేమో అమావాస్యని పెద్దగా జరుపుకోము, వాళ్ళు మాత్రం అమావాస్యని చాలా విశేషంగా జరుపుకుంటారు. అలాగే వాళ్ళు తై అమావాస్యగా పిలుచుకుంటూ ఈ రోజున ఆ స్వామివారిని వారందరూ కూడా కొలుస్తూ ఉంటారు. సో ప్రపంచంలో ఎక్కడా లేరండి స్వామి, ఆ స్వామి అక్కడే వేయించేసి ఉన్నారు, అక్కడికే వెళ్తూ ఉంటారు చాలామంది కూడా. వైద్య వీర రాఘవ స్వామివారు ఈ విధంగా స్వామివారికి నమస్కరించుకోండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిలోకి ఆ స్వామివారిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోవాలి. అలాగే ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే, రోగాలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఈ దీపాన్ని రేపు పెట్టండి. లేదు రేపు ఉదయం కుదరకపోయినా రేపు సాయంత్రం అన్నా పెట్టండి. అమావాస్య గడియలు ఉండగా చాలా మంచిది. ఒకసారి పెట్టి చూడండి, ఆరోగ్య సమస్యలు తీరతాయి. అంటే కొన్ని కొన్ని కొబ్బరికాయలు తీయటం, దిష్టి తీయటం అనేవి కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి మన సంస్కృతిలో. వాటిల్లో తప్పకుండా ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏదన్నా ఉంది అంటే కనుక ఇది, ఈ దీపం అనేది తప్పకుండా ఎవరైనా పెట్టచ్చు. తప్పకుండా పెట్టండి, పెద్ద ఖర్చు ఏం కాదు. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. అలా చేసుకుని ఆ దీపం ఎలా అయితే వెలుగుతుందో అలా మన యొక్క రోగాలు కూడా తగ్గిపోవాలని మనం కోరుకుంటూ చేస్తాము. తర్వాత అక్కడ తమిళనాడులో ఆ స్వామివారి యొక్క ఆలయంలో ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో ఏం చేస్తారు అంటే కనుక అక్కడ బెల్లం అమ్ముతారు. బెల్లం మొక్క తీసుకుని 3 చుట్లు తిరిగి ఆ కోనేరులో అయితే వేసేస్తారంటండి. అంటే ఎక్కడైతే మన నొప్పులు ఉంటాయో అక్కడ చూపించుకుని ఇట్లా చూపించుకుని వేసేస్తారు. అలా స్వామికి సమర్పించేస్తూ అక్కడ చేస్తారు కోనేరులో. అలాగే మనం కూడా ఇక్కడ ఒక చిన్న లాంటి అక్కడైతే అక్కడ కోనేరు ఉంది, మనకు లేదు కాబట్టి మీకు ఇక్కడ దగ్గరలో బావి ఉందనుకోండి, బావిలో కూడా చుట్టూరు తిరిగి 3 ప్రదక్షిణాలు చేసి ఆ బావిలోనే వేయచ్చు. అలాగే బావి లేని వాళ్ళు ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని స్వామివారిని అక్కడ ఆ నీళ్ళల్లోని ఆవాహన చేసుకుని ఆ జలంలోకి ఆ యొక్క కోనేరుని ఆవాహన చేసుకుని ఆ కోనేరులో అయితే ఈ బెల్లాన్ని 3 చుట్లు ఇక్కడైతే మనం తిరగాలి, కాకపోతే నేను ఇట్లా చుట్టు తిప్పి చూపిస్తున్నాను అంటే మీకు అవగాహన కోసం. అలా 3 చుట్లు 3 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత నమస్కరించుకుని ఆ బెల్లం ముక్కను మనం ఏదైతే సమస్య ఉందో కోరుకుని ఆ వాటిలో అయితే వేయటం జరిగింది. అలాగే ఇక్కడ నుండి చూసినట్లయితే కోనసీమలో పెద్ద పండుగ ఏదైనా ఉందంటే కనుక ఇదే ప్రబల తీర్థం అనేది జరుగుతూ ఉన్నది. ఈ ప్రబల తీర్థము విశేషంగా చేస్తారండి కోనసీమ జిల్లాల్లో. జగన్న తోటలో ఇక ప్రబల తీర్థం అనేది జరుగుతూ ఉంటుంది.
ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటారు. సంక్రాంతి నెలలో కనుమ పండుగ తర్వాత రోజు ఈ యొక్క ప్రభల తీర్థం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి స్పెషాలిటీ ఏంటంటే కనుక చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న 12 మంది ఏకాదశ రుద్రులు ఉంటారు. అంటే 12 మంది రుద్రులు ఉంటారు. ఆ 12 మంది కూడా ఈ యొక్క తోటలోకి వచ్చి దర్శనాన్ని ఇస్తారు. ఆ రోజల్లా కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు ఈ ప్రభల తీర్థంలో ఇక్కడ ఆ యొక్క కొబ్బరి తోటల్లో దర్శనమిస్తారు. కాబట్టి ఆ 12 మంది దర్శనం చేసుకోవడానికి, ఏకకాలంలో దర్శనం చేసుకోవడానికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం స్పెషాలిటీ ఏంటంటే కనుక ఈ ప్రభల తీర్థానికి ఈ సంవత్సరం నుండి కూడా ఈ యొక్క పండుగను రాష్ట్ర పండుగగా, కోనసీమ రాష్ట్ర పండుగగా, అంటే మనందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా రాష్ట్ర పండుగగా డిక్లేర్ అయితే చేశారు. అది చాలా గొప్ప విషయం అండి ఈ యొక్క ప్రభల తీర్థాన్ని చేయటం. అలాగే వేలాది మంది చూసారా ఎంతమంది వస్తారో, అవన్నీ కూడా 20 ఎకరాల్లో ఉండే కొబ్బరి తోట అండి. ఆ కొబ్బరి తోటలో మధ్యలో అయితే పెడతారు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి 12 మంది రుద్రులు ప్రభల్లో తీసుకొచ్చి అక్కడ పెడతారు. వారందరూ కూడా దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఈ విధంగా ఇది మన సబ్స్క్రైబర్ తెలుసు కదండి, హర్షిత్, వాళ్ళది కోనసీమే. హర్షిత్ అయితే మొత్తం కూడా వీడియో తీసి నాకైతే పెట్టడం జరిగిందండి. మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారాగా మీరందరూ కూడా చూస్తున్నారు. ఆ యొక్క 12 మంది రుద్రుల యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా ఉంటాయండి ప్రభలన్నీ కూడా ఇట్లా కట్టి ఒక వరుసలో పెడతారు. అందరినీ ఒకేసారి దర్శనం చేసుకునే భాగ్యం ఈ ఒక్కరోజు మాత్రమే దర్శనం జరుగుతుంది కాబట్టి. అలాగే ఇక్కడ ఇంతవరకు మునులు తపస్సు చేసేవారంటండి. ముని తపస్సు చేస్తుండగా వారికి ఒక కోరిక కలుగుతుందంట. ఆ కోరిక ఏంటంటే కనుక 12 మంది రుద్రుల్ని ఒక కాలంలో చూడాలి, ఒకేసారి చూడాలని అనిపిస్తుందంట. దానికోసం తపస్సు చేస్తే స్వామివారు 12 రూపాల్లో ఈ విధంగా దర్శనం ఇస్తారంట. అప్పటి నుండి కూడా ఈ యొక్క పండుగనైతే జరుపుతూ ఉంటారు. రాజులున్న కాలం నుండి కూడా ఈ యొక్క ఉత్సవాన్ని జరపడం జరుగుతుంది. చాలా బాగుంటాయండి ప్రభలన్నీ కూడా దర్శనం చేసుకుంటూ చాలామంది వస్తారు. అక్కడ చాలా విశేషంగా జరుగుతుంది. అదిగోండి ఆ యొక్క ఉత్సవమూర్తులండి, స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు. ఆ యొక్క ఆలయాల్లో విశేషంగా మూర్తులు ఉంటాయి. ఇవి కూడా రాజుల కాలం నుండి వచ్చిన విగ్రహాలండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన విగ్రహాలు కాదు, అప్పుడు విగ్రహాలనే ఇక్కడ పెట్టి ఇక్కడ మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ విధంగా అక్కడ పేర్లు కూడా రాసి ఉంటాయి, ఎక్కడెక్కడ నుండి వచ్చారు ఏంటనేది కూడా మొత్తం కూడా పేర్లు అవన్నీ కూడా రాసి ఉంటాయి. చాలా వీలైన వరకు మొత్తం కూడా వీడియో తీసి పెట్టాడండి. చాలా ఆనందం కలిగింది. నేను చూడటమే కాదు మీకు కూడా చూపిద్దామని ఈ విధంగా మీకు కూడా చూపిస్తూ ఈ వీడియోని అయితే మీకు పెడుతున్నాను. చూసి ఆనందించండి. ప్రభల తీర్థాన్ని ఎవరైనా దర్శనం చేసుకున్నారా? ఇంతవరకు దర్శనం చేసుకోలేదా? లేకపోతే ఈ వీడియో చూసి దర్శనం చేసుకోండి. ఎవరైనా దర్శనం చేసుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మీరు వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే పొలాల్లో తొక్కుంటూ వస్తారండి. వరి వేసినా కానీ ఏమున్నా కానీ కాలువలు దాటుకుంటూ ఎవరైనా సరే అక్కడంట ఎవరైతే మా పొలంలో తొక్కద్దు అంటారో వారికి మాత్రం చాలా ఇబ్బందే కలుగుతుందంటండి. అందుకని ఎవరు కూడా ఆక్షేపం అయితే ఎవరు ఎంత పంట ఉన్నా కానీ తొక్కుంటూనే వెళ్తారంటంటే. కానీ చాలా మంచిదంటండి అట్లా తొక్కి వెళ్తే ఆ తర్వాత సంవత్సరం కానీ పంట మాత్రం బాగా పండిద్దని వాళ్ళు చెప్తూ ఉంటారంటండి అక్కడ. ఇదిగోని చూసారా, కొబ్బరి తోట మధ్యలో మొత్తం ప్రభలు పెట్టి దర్శనాన్ని ఇస్తున్నారు. చూడండి, చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా ఆనందం కలిగింది. అలాగే రేపు అమావాస్య సందర్భంగా తై అమావాస్య, అలాగే చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. ఆ రోజు తప్పకుండా మీరు దీపారాధన చేయండి. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఎవరైనా సరే చేయండి. నేనైతే మీకోసం అని ముందు రోజే వీడియో పెడుతున్నాను, చూసి మీరు కూడా చేసుకుంటారని నేను భావిస్తూ రేపటి వీడియోని చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో ఎలా అనిపించింది? దీపం మాత్రం తప్పకుండా పెట్టండి, చాలా మంచిది. ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా చాలా వరకు క్యూర్ అవుతాయని చెప్తూ ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో.